తుని పట్టణాభివృద్ధి ఇక పరుగులే పరుగులు. నర్సింగ్ కాలేజ్ ఏర్పాటుకు ఎమ్మెల్యే యనమల దివ్య ఓవైపు సన్నాహాలు చేస్తూ ఉంటే మరొక వైపు పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అభివృద్ధి పనులపై సమీక్షలు. ఇలా తుని భవిష్యత్తుకు బృహత్తర పథకాలకు కార్యరూపం ఇవ్వబోతున్నారు. తుని పట్టణ సుందరీకరణ, ప్రజావసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు వంటి ప్రధాన అంశాలపై శాసన మండలి ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. తేటగుంటలోని ఎమ్మెల్యే కార్యాలయంలో కూడా మున్సిపల్ ఆర్ఎండ్ఆర్బీ, రెవెన్యూ మండల పరిషత్ అధికారులతో యనమల సమీక్ష నిర్వహించారు. కొన్ని శాఖల అధికారులకు యనమల ప్రశ్నల పరంపర ముచ్చెమటలు పట్టించాయి. మున్సిపల్ ఆదాయం, వ్యయాలు, పెండింగ్ బిల్లుల చెల్లింపు, శానిటేషన్, అవుట్సోర్సింగ్ సిబ్బంది తదితర అంశాలను కూలంకషగా రివ్యూ చేసిన యనమల పట్టణంలో చేపట్టవలసిన అభివృద్ధి పనులపై మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్, మాజీ municipal chairperson Kusumanchi Shobharani Satyanarayana, town T D P కార్యదర్శి మల్లా గణేష్, సీనియర్ నేత సుర్ల లోవరాజులతో కలిసి సమీక్షించారు. శానిటేషన్ విషయంలో అలసత్వం చూపరాదని సూచించిన యనమల సిబ్బంది కొరత ఉంటే రొటేషన్ విధానం అమలు చేయాలన్నారు. పట్టణ సుందరీకరణానికి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. అదేవిధంగా గొల్లా అప్పారావు సెంటర్లో అల్లూరి ఎన్టీఆర్ విగ్రహాలను అక్కడే మరొక చోట ఆవిష్కరించాలని రాజా అశోక్ బాబు సూచనలను పరిగణలోకి తీసుకోవాలని కూడా అధికారులను ఆదేశించారు. డంపింగ్ యార్డ్ పాత ప్రతిపాదనలపై కూడా సమీక్ష జరిగింది. పట్టణంలో కూడా ప్రతిపాదించిన పార్కుల అభివృద్ధిని అధికారులు వివరించారు.
చైర్పర్సన్గా పనిచేసినప్పుడు మాకుండే అవగాహన మేరకు ఇంకా పట్టణంలో ఎటువంటి అభివృద్ధి సంక్షేమ కార్య అభివృద్ధి కార్యక్రమాలు చేయాలండి ఆలోచన పెట్టి కొన్ని ప్రపోజల్స్ వారికి సమర్పించడం జరిగింది. ఇవాళ గౌరవ శాసనమండలి సభ్యులు రామకృష్ణ గారు పురపాలక శాఖ సంబంధించిన అధికారులని, అలాగే కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు కూడా పిలిపించి అక్కడ మనం ఏమేమి చేయగలుగుతాం, మెయిన్గా రోడ్స్ కానీ పార్క్స్ కానీ బ్యూటిఫికేషన్స్ కానీ అన్నీ చేసి ఈ పట్టణాన్ని ఒక సుందరమైన పట్టణంగా చేయాలంటే ఆలోచనతో ఈ ప్రపోజల్స్ కూడా డిస్కస్ చేయడం జరిగింది. మరి వారు ఆ అధికారులకు కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మరి మమ్మల్ని అందరినీ కూడా ఫిజికల్గా ఫీల్డ్స్లోకి ఇన్స్పెక్ట్ చేసి ఆయన్ని కూడా ప్రపోజ్ చేసేటట్టయితే మనం ఆయన్ని కూడా పనులు చేసి మన పట్టణాన్ని ఒక అందమైన పట్టణంగా తయారు చేయడానికి కూడా అన్ని కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు మాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషం, చాలా సుపరిణామం. మన పట్టణ అభివృద్ధికి మరి ఇంకా కూడా చాలా రకాలుగా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. అన్నీ కూడా స్టేజ్ బై స్టేజ్ ఒక్కొక్కటి కూడా మన గౌరవ రామకృష్ణ గారి దృష్టికి, మన శాసనసభ్యులు యనమల గారి దృష్టికి తీసుకొచ్చి అన్ని కూడా పూర్తి చేసి ప్రజలకు అన్ని కూడా సౌకర్యాలు కల్పించే ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మరి మాజీ మున్సిపల్ చైర్మన్ శోభారాణి గారు, పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి సత్యనారాయణ గారు, ఇతర పెద్దలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి మేము మరి ఫీల్డ్లోకి వెళ్ళి ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి అన్ని కూడా ఇంజనీర్స్ కింద కూర్చోబెట్టి ఆ కార్యక్రమాలు కూడా త్వరగా అమలయ్యే విధంగా కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు గౌరవనీయులు శాసనమండలి సభ్యులైన శ్రీ యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి శాసనసభ్యులు శ్రీమతి దివ్య గారి సూచనల మేరకు మరి ఈరోజు ముఖ్యంగా మాజీ శాసనసభ్యులు అశోక్ బాబు గారి ఆధ్వర్యంలో తుని పట్టణ అభివృద్ధి కొరకు చర్చించడం జరిగింది. మరి ఈ సందర్భంగా అధికారులు కూడా అధికారులు మున్సిపల్ అధికారులు అలాగే కార్యక ముఖ్యమైన నాయకులు అందరితో కూడా పట్టణంలో ఏ విధంగా చేస్తే అభివృద్ధి జరుగుతుంది అనే సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో ప్రధానంగా మన తుని పట్టణంలో ఉన్న సమస్యలు కంపోస్ట్ యార్డ్ కానీ, డంపింగ్ యార్డ్ కానీ, అలాగే బరియల్ గ్రౌండ్ కానీ, శానిటేషన్ కానీ, తుని డెవలప్మెంట్ విధంగా ఎన్నో కార్యక్రమాలు మాట్లాడడం, చర్చించడం జరిగింది. ప్రధానంగా అన్ని చర్చించిన తర్వాత కూడా అధికారులతో, మున్సిపల్ అధికారులతో ప్రపోజల్స్ తయారు చేయమన్నారు, పర్యవేక్షించమన్నారు కూడా. ముందుగా వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేసి అది ఎంతవరకు సమంజసం అనే దృష్టిలో కూడా ఫీల్డ్ విజిట్లోకి వెళ్ళాలి. తప్పకుండా చూసి రానున్న రోజుల్లో తుని పట్టణం ఎంతో అభివృద్ధి చెందుతుందని చాలా సంతోషంగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక ఇక్కడికి ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.